హలో అండి, welcome back to my channel. నా పేరు జయశ్రీ, నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. అలానే ఈరోజు ఇంట్లోనే సింపుల్గా facepack ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. చూసారు కదా, ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత skin అయితే ఎలా ఉందో. ముందుగా ఒక spoon coffee powder, half tablespoon పసుపు, one lemon, half tablespoon తేనె తీసుకోవాలండి. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. కాఫీ పౌడర్ తాగడమేమో కానీ మన skin కి అయితే చాలా విధాలుగా యూజ్ అవుతుందండి. skin బ్రైట్నింగ్కి, skin పీహెచ్ని కూడా బ్యాలెన్స్ చేస్తుంది, సన్ ట్యాన్ని రిమూవ్ చేస్తుంది అండ్ డెడ్ సెల్స్ని కూడా క్లియర్ చేస్తుందండి. డార్క్ స్పాట్స్ని కూడా బాగా తగ్గిస్తుందండి. హనీలో అయితే మనకి skin టైట్నింగ్ ప్రాపర్టీస్ బాగా ఉంటాయండి. యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ కూడా చాలా ఉంటాయి. అండ్ లెమన్ కూడా యూజ్ చేసాం కాబట్టి లెమన్లో ఉన్న విటమిన్ సి మనకి బాగా బెనిఫిట్ అవుతుందండి. దానివల్ల మనకి skin మీద మచ్చలు, నెక్స్ట్ పింపుల్స్ కూడా బాగా తగ్గుతాయండి. ముందుగా మన ఫేస్ని అయితే బాగా క్లీన్ చేసుకోవాలండి. నేనైతే వెట్ క్లాత్ తోటి క్లీన్ చేసుకుంటున్నాను. అదే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు బయట తిరిగి వచ్చిన వాళ్ళైతే కనుక ఫేస్ వాష్ చేసుకుని అప్పుడు బాగా క్లీన్ చేసుకోవాలండి. ఫేస్ బాగా క్లీన్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకున్న facepack అయితే అప్లై చేసుకోవాలండి బ్రష్ సాయంతో. బ్రష్ లేకపోతే హ్యాండ్తో కూడా అప్లై చేసుకోవచ్చండి. ఐబ్రోస్ని, కళ్ళని అయితే కనుక అవాయిడ్ చేయండి. ఇలా టూ టు త్రీ కోటింగ్స్ అయితే వేసుకోండి మనకి థిక్నెస్ వచ్చేలాగా. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే ఇది డ్రై అయ్యే వరకు మనం ఉంచుకోవాలండి. చూసారు కదా, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మీ తర్వాత అయితే మనకి ఇలా డ్రై అవుతుంది. డ్రై అయ్యే skin అంతా టైట్గా అవుతుందన్నమాట. అయిన తర్వాత అయితే కనుక మనం ఫేస్ క్లీన్ చేసుకోవాలి.
ఇలా చేయడం వల్ల మనకి skin అయితే టైట్ అవుతుందండి, గ్లో కూడా వస్తుంది. పార్లర్కి కూడా వెళ్ళిన అవసరమే లేదు అసలు. ఇంట్లో ఉండి ఇలాంటి టిప్స్ అయితే చాలా పాటించవచ్చండి. ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా అది మనం పార్లర్కి వెళ్ళి ఫేషియల్స్ అవి చేయించుకునే అంత టైం ఉండదండి ఒక్కొక్కసారి. ఆ టైంలో ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఫేస్ ఒకసారి కోల్డ్ వాటర్ తోటి క్లీన్ చేసి చూపిస్తానండి మీకు skin ఎలా ఉందనేది. కన్నా చూసారు కదా, ముందుకి మనం తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత skin డిఫరెన్స్ అయితే ఇలా చేయడం వల్ల మన skin త్వరగా ముడతలు రాకుండా ఉంటుందండి. డార్క్ సర్కిల్స్ కూడా రెడ్యూస్ అవుతాయండి. ఇలా వీక్లీ టూ టైమ్స్ మనం చేసినట్లయితే మన స్కిన్లో చాలా డిఫరెన్స్ అయితే వస్తుంది. I hope నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thanks for watching.